హాయ్ అండి, బాగున్నారా? మేమైతే తిరుపతికి వెళ్ళినాము. ఇదిగో కనిపించే ఈ దేవస్థానమే మహాభక్తుడైన శ్రీవారి శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తుడు, మహాభక్తుడైన అన్నమయ్య సన్నిధి. ఎప్పుడు ఇక్కడ భజన సాగిస్తారు, ఇక్కడ పాటలు పాడతారు ఫ్రెండ్స్. మరి మన మహాభక్తుడైన అన్నమయ్య ఆ కీర్తనలు, ఆ పాటలను, ఆ భజనలు స్వామివారికి ఎంతో ఇష్టము. మహాభక్తుడైన అన్నమయ్య అక్కడ కూర్చొని ఎప్పుడు పాటలు పాడేవాడు, శ్రీవారికి పాటలు అందించేవాడు. శ్రీవారికి మహాభక్తుడైన అన్నమయ్య పాటలు అంటే చాలా ఇష్టం. కనుక ఆ శ్రీవారి దగ్గర ఎప్పుడు 24 గంటలు అంటే 24 అవర్స్ ఎప్పుడు పాటలు పాడుతూనే ఉంటారు ఫ్రెండ్స్. కనుక మేము తిరుపతికి వచ్చినాం కనుక ఈ వీడియో ఇక్కడ తీయడం జరిగింది. ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటాను. నేను మీ Ekambram. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ కొట్టాలని కోరుకుంటున్నాను. Okay friends, hi.